ధైర్యంగా YCP MLA లను ఎదుర్కొనలేక కుటుంబ సభ్యులను టార్గెట్ చేసిన చంద్రబాబు. టీడీపీలోకి ఫిరాయించిన YCP MLA ను రకరకాలుగా ఇబ్బంది పెడుతున్న చంద్రబాబు ఇప్పుడు రూట్ మార్చారు. ఇంతకాలం నిధులు ఇవ్వకుండా కేసులు పెడుతూ YCP MLA ను దారికి తెచ్చుకునేందుకు ప్రయత్నించిన బాబు వారి కుటుంబ సభ్యులను టార్గెట్ చేశారు. భార్యాభర్తలను విడదీసి మానసికంగా వేధించడం ద్వారా YCP MLA ను దారికి తెచ్చుకునే వ్యూహాచరణ చేశారు. Chitoor జిల్లా Puthalapattu YCP MLA సునీల్ కు అలాంటి ఇబ్బందినే తెచ్చారు చంద్రబాబు. సునీల్ భార్య Dr Tarani ప్రస్తుతం మలమనేరు విధుల్లో నిర్వహిస్తున్నారు. సునీల్ పార్టీ ఫిరాయింపుకు అంగీకరించలేదనే కోపంలో ఎమ్మెల్యే భార్యను ఏకంగా శ్రీకాకుళం బదిలీ చేసేశారు. పలమనేరు నుంచి ఏకంగా శ్రీకాకుళం జిల్లాకు బదిలీ చేయడం ఏంట ఏమిటని ఆమె ఉన్నతాధికారులు నిలదీయగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రత్యేక ఆదేశాలు అందాయని వివరించారు. సీఎం ఆదేశాల మేరకే తాము మమతా తరణిని శ్రీకాకుళం జిల్లాకు బదిలీ చేసినట్టు చెప్పారు. ఈ పరిణామంపై ఎమ్మెల్యే సునీల్ తీవ్రంగా స్పందించారు. తమను లొంగదీసుకునేందుకే అన్ని మార్గాల్లోనూ ప్రయత్నించిన చంద్రబాబు ఇప్పుడు కుటుంబ సభ్యులను దూరం చేసి మానసికంగా హింసించేందుకు సిద్ధమయ్యారని మండిపడ్డారు. టీడీపీ ప్రభుత్వం ఇలాంటి దిగజారుడు ఎత్తులు ఎన్నేసినా తాను పార్టీ ఫిరాయించే ప్రసక్తే లేదని సునీల్ అన్నారు.
For more videos, please subscribe our channel.